Hey guys, welcome to my channel. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మమ్మీ చేసిన రొయ్యల కారం అనమాట. రోట్లో చేసింది. బేసిక్గా అయితే రొయ్య పొట్టుతో చేస్తారు. ఇప్పుడు రొయ్య పొట్టు అసలు మంచిగా రావట్లేదు అనమాట. ఇంక అందుకే రొయ్యలతో చేస్తుంది. రొయ్యలు కొనుక్కొచ్చామన్నమాట. ఆ రొయ్యలతో చేస్తుంది, పెద్ద రొయ్యలతో. ఇవేంటంటే మాండి అనుకుంటారేమో, కాదు, ఇవి ఇలాగే వేగాలి. ఎందుకంటే ఇలా వేగితేనే, అంటే కరకరలాడితేనే మనకి రొయ్యల కారం బాగా వస్తుంది అనమాట. సరిగ్గా వేగకపోతే అస్సలు బాగోదు. ఇక్కడ తర్వాత ఇసుక పోయేలాగా చేసుకోవాలి. ఇంతకుముందు చూపించాం కదా వీడియోలో చూపించినట్టుగా ఇసుక పోయేలాగా, ఇసుక ఏమన్నా ఉంటే బాగు చేసుకోవాలన్నమాట వాటిని. మన కారానికి సరిపోయినన్ని మిర్చి అయితే ఆయిల్ వేయకుండా వేపుకోవాలి. లాస్ట్ ఒక్క చుక్క ఆయిల్ వేసింది అనుకుంటా మమ్మీ. ఇవి పెద్ద రొయ్యలు కాబట్టి మిక్సీ చేశాను నేను. మమ్మీ మిక్సీ చేసింది పెద్ద రొయ్యలు కాబట్టి, లేకపోతే దంచేస్తే సరిపోద్ది. నాకు హెల్త్ బాగాలేదన్నమాట, ఇంకా అందుకే మమ్మీని కారం చేయమన్నా, అందుకే చేస్తుంది. ఇదేంటంటే చింతగింజంత అదే చింతపండు తీసుకుని ఫస్ట్ దంచుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. సరిపోయినంత ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకుని బాగా దంచుకోవాలన్నమాట. బాగా నలిగేటట్టు దంచుకోవాలి. బాగా నలిగేట అసలు అయితే నార్మల్గా అయితే రోట్లోనే, మొత్తం రోట్లోనే చేసే లెక్క అయితే లాస్ట్లో వేస్తారు ఇవి. జీలకర్రను వెల్లుల్లిపాయ లాస్ట్లో వేస్తారు. బట్ ఇది ముందు మిక్సీ చేస్తాం కదా రొయ్యలు, ఇంక అందుకే ఫస్టే దంచేస్తున్నాం. మమ్మీ తొక్కులు తీసేస్తుంది, ఎందుకంటే డాడీకి తొక్కులు ఉండకూడదు. డాడీ తినే లెక్కైతే మళ్ళీ తొక్కులు ఉండకూడదు అని చెప్పి తీసేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే నేను కొంచెం ఏమని చెప్పాను, సగం పైన ఏమని చెప్పాను. మిరగాయలు ఎక్కువ అవుతాయి అనిపించింది, అందుకే అవి కూడా మెత్తగా దంచేసుకోవాలి. మెత్తగా నూరుకున్న తర్వాత ఇంకా ఇవి వేసుకోవాలన్నమాట. ఇంకా మనం పౌడర్ చేసుకున్నాం కదా రొయ్యలు, ఇంకా ఆ పౌడర్ వేసుకోవాలి. పౌడర్ వేసుకున్న వెంటనే దంచకూడదు, గరిటెతో కలిపిన తర్వాత దంచాలి. ఎందుకంటే చిందిపోద్ది పౌడర్ కాబట్టి. అందుకే గరిటెతో ఇలా ఇలా కలుపుకున్న తర్వాత ఇంకప్పుడు దంచుకోవాలి. దంచుకుని అసలు టేస్ట్ అయితే ఎక్సలెంట్, నాకైతే పిచ్చ నచ్చింది అనమాట, బాగా నచ్చింది. నోరు బాగాలేదు కదా, టేస్ట్ చాలా నచ్చింది నాకు. ఇంకా మమ్మీ లాస్ట్ సాల్ట్ చూడమని ఇచ్చింది, అంటే ఉప్పు కారం ఉప్పు మొత్తం సరిపోయిందా లేదో చూడమని ఇచ్చింది. నా అవతారం చూసి దడుచుకోకండి, నాకు అసలు హెల్త్ బాగాలేదు, ఇంకా అందుకే ఇట్లా ఉందన్నమాట అవతారం. ఇంకా నేనైతే ఉప్పు కారం చూశాను, సాల్ట్ అయితే సరిపోయింది, కారం అయితే సరిపోద్ది. కానీ మేము కారం కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి రైస్లోకి సరిపోదని కొంచెం ఒక 2 పచ్చిమిర్చి వేసి మళ్ళీ దంచమని చెప్పానన్నమాట మమ్మీకి. ఇంకందుకే మళ్ళీ 2 పచ్చిమిర్చి 2 పక్కగా తీసుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లో 2 పచ్చిమిర్చి తీసుకుని మళ్ళీ దంచిందనమాట. మళ్ళీ దంచి ఇంకా అప్పుడు పక్కకు తీసేసింది అనమాట. లిటరల్లీ టేస్ట్ అయితే నాకు ప్రశాంతంగా అనిపించింది తినంగానే. అప్పుడు దాకా నోరు బాగాలేదు కదా, అంటే ఫీవర్ వచ్చి పైగా అసలు హెల్త్ బాగోక ఈ కారంతో తింటే రిలాక్స్గా అనిపించింది. కానీ అందరూ ఒకేలాగా చేయరబ్బా. నేను ఎందుకంటే ఇంతకుముందు వేరే వాళ్ళు వేశారు రొయ్యల కారం తిన్నాను, నాకైతే అసలు అష్ట దరిద్రం, నాకైతే అస్సలు నచ్చలేదు. మీరు కూడా పర్ఫెక్ట్గా చేసుకుంటారేమో అని చెప్పి చూపిస్తున్నాను రెసిపీ అంతే. మమ్మీ అయితే కలిపి పెట్టేసింది అనమాట. చాలా అంటే చాలా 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 బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
నీకు బాగాలేదా?
ప్రశాంతంగా ఉంది. నాకైతే ప్రశాంతంగా అనిపించింది అనమాట తినంగానే. ఎందుకంటే ఇంతకుముందు ఒకళ్ళు వేసారనమాట, పరమ చెత్తగా ఉంది, నాకైతే అస్సలు నచ్చలేదు. ఇది తిన్నాక పరమ మనశ్శాంతిగా అనిపించింది నాకు, కొంచెం నోరు బాగుండి. ఇంకా మీరు కూడా ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ట్రై చేసి ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎగ్జాక్ట్గా ఇలా చేసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మీకైతే రొయ్యలు ఎండు చేపలు ఇలా ఇష్టమైతే చాలా నచ్చుద్ది కారం. ఇంకా జ్వరం వచ్చినప్పుడు అంటే నార్మల్ ఫీవర్కి అయితే ఇది తింటే ఏం కాదు, నోటికి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏమైనా కంటెంట్ ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. Lots of love, bye, stay tuned, bye. Please subscribe guys, bye.